అందరికీ నమస్కారం. AP లో కలెక్టర్ గారికి ఘోర ప్రమాదం. ఒంటరిగా పడవ నడుపుకుంటూ వెళ్ళి లో పడిపోయారు. పరిస్థితి ఉద్రిక్తంగా ఉంది. అసలు ఏం జరిగింది ఆయనకి అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లైక్ అయితే చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అసలు విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లోని డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారు అయితే మహేష్ కుమార్ గారు ఇవాళ అంటే ఈ రోజునే ప్రమాదంలో చిక్కుకున్నారు. గోదావరి జిల్లాలోని ప్రతి ఏటా సంక్రాంతి సందర్భంగా నిర్వహించే పడవ పోటీల ఏర్పాట్లను ఆయన పర్యవేక్షించేందుకైతే నేరుగా కాలువల్లోకి బోట్లో వెళ్ళిపోయారు. అయితే మధ్యలో ఈ బోట్ అయితే అదుపు తప్పడంతో ఆయన నీళ్ళలో పడిపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో అయితే వైరల్గా మారిపోయింది. కోనసీమ జిల్లాలోని ఆత్రేయపురం మండలంలోని పులిదిండిలోని ప్రతి ఏటా అయితే సంక్రాంతి సంబరాలు పం పడవలు, పందాలు అలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీటిని చుట్టుపక్కల ఊర్ల వాళ్ళందరూ కూడా జనం వచ్చి భారీగా తరలిస్తూ ఉంటారనమాట. ఆ జనాన్ని కూడా వచ్చి చూడడం అవన్నీ చేస్తూ ఉంటారు. దీంతో ప్రభుత్వం ప్రతి ఏటా కూడా ఈ ఏర్పాట్లను కట్టుదిట్టంగా పరిశీలిస్తుంది. ఈ క్రమంలోనే జిల్లా కలెక్టర్ గారు అయితే మహేష్ కుమార్ గారు ఇవాళ పడవ పోటీల ట్రయల్ రన్ చేసేందుకైతే అక్కడికి వెళ్ళారు. బయట నుంచి చూడకుండా బోటును స్వయంగా నడుపుతూ కాలువలోకి వెళ్ళిపోయారు. ఆ సమయంలో కలెక్టర్ నడుపుతున్న బోటులోనైతే ముగ్గురు ఉన్నారు. అలాగే చుట్టూ ఇతర బోట్లు కూడా మత్స్యకారులు, అధికారులు ఉన్నారు. కానీ కలెక్టర్ లైఫ్ జాకెట్ కూడా ధరించారు. అయినప్పటికీ కూడా ఆయన నడుపుతున్న పడవ ఒక్కసారిగా అదుపు తప్పడంతో హఠాత్తుగాను మహేష్ కుమార్ గారు అయితే నీళ్ళలో పడిపోయారు. దీంతో అప్రమత్తమైన ఇతర పడవల్లోని సిబ్బంది ఉంటారు కదా, వాళ్ళందరూ స్విమ్మర్స్ వెంటనే కూడాను సమీపానికి ఆయన తీసుకొచ్చారనమాట, కాపాడి తీసుకొచ్చారు. అనంతరం సురక్షితంగా ఒడ్డుకు తీసుకువెళ్లారు. దీంతో నిజంగా పెను ప్రమాదం తప్పినట్టు అయింది. అంటే చుట్టుపక్కల ఆయన చుట్టుపక్కల నాలుగైదు బోట్లో వాళ్ళు ఉండడం బట్టి ఈయన ప్రాణాలు దక్కించుకున్నారు తప్పించి ఈయన చేసిన అజాగ్రత్త పనుల వల్ల నిజంగా ప్రాణమే పోయి ఉండేది. అలా పడవ నడుపుకుంటూ వెళ్ళిపోవడం అంటే అది ఎంత ప్రమాదకరం. అందరూ ఉన్నారు కాబట్టి మిగతా వాళ్ళందరూ కాబట్టి కాపాడగలేరు. ఇలాంటి తప్పులు మాత్రం అసలు ఎప్పుడూ చేయకూడదు. మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేసేయండి. Thanks for watching friends.